ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. మనం ఉన్నది మన కోసం. బంగ్లాదేశ్లో అస్థిరత కొనసాగుతున్న వేళ మరో హిందువు అక్కడ చనిపోయాడు. అతి దారుణంగా చంపేశారు అక్కడి ఆందోళనకారులు. ఎంత జరుగుతున్నా సరే ఇప్పటికీ హిందువుల మీద ఈ హింసాకాండ ఆపట్లేదు. అక్కడి ఆందోళనకారులు ఎవరైతే ఉన్నారో దాని వెనకాల ఉన్న ఈ సో కాల్డ్ టెర్రరిస్టులు కూడా, హిందువులంతా టెర్రరిస్టులు కాదు, సో టెర్రరిస్టులే హిందువులు అని చెప్పడంలో ఇక్కడ ఏమాత్రం సందేహం లేదు. సో బంగ్లాదేశ్లో ఎలాగైనా సరే మైనార్టీల్ని ఇబ్బంది పెట్టాలి. సో అక్కడికి మళ్ళీ షేక్ హసీనాని తీసుకొచ్చి అక్కడ ఆవిడ్ని మళ్ళీ ఇబ్బందులు పెట్టాలి. ఎందుకంటే భారతదేశం దగ్గర ఆవిడ శరణార్థిగా ఉంది కాబట్టి ఆవిడని తీసుకురావాలి. అక్కడ ఏదైతే అక్కడి ప్రభుత్వం బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ ఉందో ఎలాగైనా సరే దాన్ని గెలిపించుకోవాలి. అక్కడ ఉన్న యూనస్ని దించేయాలి, ఎందుకంటే తాత్కాలికంగా ఉన్నాడు, సో అతని వల్ల ఏం కాదు. సో ఎలాగైతే ఉస్మాన్ హదీని చంపించారో, సో మళ్ళీ ఏమన్నా మన మెజారిటీ అయినటువంటి ముస్లింలకి ఎక్కడన్నా దెబ్బ పడుద్దో అని భయంతో వాళ్ళు కరెక్ట్గా మూడు రోజులకు ఒకసారి, మూడు రోజులు అంటే మూడు రోజులు, ప్రతి మూడు రోజులకి ఒక హిందువుని చంపేస్తున్నారు. ఉస్మాన్ హదీ చనిపోయాడు. సో హైదర్ హదీ వాళ్ళ తమ్ముడు బయటకు వచ్చి నా తమ్ముడిని ప్రధానమంత్రి గారే చంపారు, తాత్కాలిక ప్రధానమంత్రి అయినటువంటి యూనస్ గారే చంపించారు, ఎక్కడ ఆయనకి పోటీగా వస్తాడనే భయంతో చంపించారు అని చెప్పి హైదర్ హదీ చెప్పినా కనీసం అక్కడి ప్రజలు వినిపించుకోని స్థితిలో ఉన్నారంటే జస్ట్ ఇమాజిన్ వాళ్ళల్లో ఆ యొక్క క్రూరత్వం ఎంత పేరుకుపోయిందో. కేవలం అక్కడ హిందువుల్ని మాత్రమే బూచిగా చూపిస్తున్నారు. కేవలం ఉస్మాన్ హదీని చంపింది హిందువులే అని చెప్తున్నారు. ఆల్రెడీ ప్రూఫ్స్ కనిపిస్తున్నాయి. ఎవరైతే వాళ్ళ అన్నని కోల్పోయాడో హైదర్ హదీ, వాళ్ళ తమ్ముడు బయటకు వచ్చి నా తమ్ముడిని చంపింది హిందువులు కాదు, అందరూ రావోళ్ళు చంపారు, లేకపోతే ఇండియన్స్ చంపారు, ఈ ఏజెన్సీ రా ఏజెన్సీ ఆ వాళ్ళు చంపారు, వీళ్ళు చంపారు, మఫ్టీలో వచ్చి చంపారని చెప్పి ఎన్నో పిచ్చి పిచ్చి మాటలు ఎన్నో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. అయినా సరే హైదర్ హదీ ఎవరైతే ఉన్నారో ఉస్మాన్ హదీ వాళ్ళ తమ్ముడు ఒకటే చాలా క్లారిటీగా క్లియర్గా కరాఖండిగా చెప్తున్నాడు, లేదు యూనస్ గారే చంపారు. అయినా సరే అక్కడ వినకుండా మరి వెనకాల ఎవరున్నారు ఇప్పుడు? ఒక ప్రధానమంత్రి చంపారని ఇక్కడ చెప్తున్నా, ఆధారాలతో సహా ప్రూవ్ చేస్తున్నా సరే ఇక్కడ మళ్ళీ హిందువులు ఎందుకు వస్తారు మధ్యలోకి? కేవలం కక్ష కార్పణ్యం. ఎందుకంటే దీని వెనకాల పాకిస్తాన్ ఉంది. సో పాకిస్తాన్కి మనకి పడదు. సో వీళ్ళు ఇండైరెక్ట్గా బంగ్లాదేశ్ నుంచి ఎలాగైనా సరే మనల్ని ఇబ్బంది పెట్టాలి. వాళ్ళకి బంగ్లాకి భారత్కి జరిగే కొన్ని ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఎఫెక్ట్ పడాలి. అప్పుడు భారతదేశం ఇబ్బంది పడింది, నా బొంద ఇబ్బంది పడింది. ఎక్కడ ఇబ్బంది పడింది భారతదేశం? భారతదేశానికి బంగ్లాదేశ్కి యుద్ధం జరగకపోతే, లేకపోతే బిజినెస్ జరగకపోతే ఇండియా ఇబ్బంది పడిద్దా? సిగ్గుంది అసలు మీ స్ట్రాటజీలకి? అసలు వాళ్ళ దగ్గర నుంచి మనం ఏం తీసుకుంటామండి? నాకు అర్థం కాదు. మనమే మొన్న పదిహేను వేల మెట్రిక్ టన్నులు బియ్యం పంపించాం. అక్కడ మంత్రి ఆర్థిక మంత్రి గారు రిక్వెస్ట్ చేస్తే, లేదు బంగ్లాదేశ్కి భారత్కి బాగానే ఉంది, స్నేహపూర్వక సంబంధాలు కొనసాగుతున్నాయంటే మనం పంపించాం. ఇంకా దేనికి మనం ఇబ్బంది పడాలి వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా రాకపోతే? మనకు జరిగే మార్కెట్ ఎలా జరుగుతూనే ఉంది కదా, వాళ్ళు ఇచ్చే మనకి బిజినెస్ ఏంటి అసలు? వాళ్ళకి మనం గట్టిగా అందరూ ఇండియాలో ఉన్న అందరూ కలిసి కరెక్ట్గా ఒకసారి టాయిలెట్ పోతే బంగ్లాదేశ్ కొట్టుకుపోద్ది. అలాంటి దేశం బంగ్లాదేశ్. అంటే ఈ మాట అంటున్నాను, సారీ ఏమనుకోకండి, అంటే చెప్తున్నా, బంగ్లాదేశ్ వాళ్ళు చేసే కుట్ర కుయుక్తి బుద్ధులు ఇలా ఉంటాయి అన్నమాట. ఎవడు ఎవడిని పడితే వాడిని నమ్ముకోడు, ఎవడిని పడితే వాడిని నమ్ముకోడు. అయితే వాడిని నమ్మడం, లేకపోతే ఈడిని నమ్మడం. వాళ్ళు ఏమైనా చేసేది ఉందా అంటే ఏం చేసేది లేదు, నా బొంద. ఏం చేయరు వాళ్ళు, ఏం చేసేది లేదు, ఏం హెల్ప్ చేయరు. ఈ విషయం బంగ్లాదేశ్ ఇప్పుడు అర్థం కాదు. అంతా ఆరిపోయాక, అంతా తీరిపోయిన తర్వాత అర్థం అవుద్ది బంగ్లాదేశ్కి, ఓకే అందరూ మనల్ని వాడుకున్న వాళ్ళే తప్ప మనకి సహాయం చేసిన వాళ్ళు ఎవరు లేరు. అల్టిమేట్గా మనకి ఎవరన్నా సహాయం చేశారు అంటే అది నైన్టీన్ సెవెంటీ వన్లో భారతదేశం మాత్రమే. ప్రత్యేక రా దేశంగా ఏర్పడటం కోసం భారతదేశం మనకు ఎంతో సహాయం చేసింది. మనం భారతదేశం లాంటి కంట్రీని ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి, మర్చిపోకూడదు. సో వీలైతే సహాయం చేయాలి, హాని చేయకూడదు అన్న ఒక ఇది అప్పుడు అర్థమవుతుంది అనమాట. సో చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే వచ్చే ఇదేం లేదు. కాబట్టి బంగ్లాదేశ్ అస్థిరత ఇంకా కొనసాగుతూనే ఉంది, కొనసాగుతూనే ఉంటుంది. సో మరికొంతమంది చంపే అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకంటే వాళ్ళు భయపడుతున్నామని చెప్పకుండా భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సో ఒకవేళ నిజంగా వాళ్ళు కనుక భయపడి ఉంటే ఆగిపోయేవాళ్ళు, కానీ వాళ్ళు వాళ్ళలో చాలా తెలియని భయం ఉంది. మనల్ని ఎక్కడ ఇబ్బంది పెడతారనో, లేకపోతే వాళ్ళు ఒకవేళ ఇండియా వాళ్ళందరూ కలిసి ఒక యుద్ధం చేస్తే మన పరిస్థితి ఏంటనో వాళ్ళలో చాలా భయం ఉంది. ప్రభుత్వాలు ట్రాన్స్పరెంట్గా ప్యారల్గా ఉన్నా సరే అక్కడున్న ఆందోళనకారులు లేకపోతే దాని వెనకాల ఉన్న సోకాల్డ్ టెర్రరిస్టులు వాళ్ళు మాత్రం యాక్టివ్గా ఉంటారు కదా. వాళ్ళు ప్యారల్గా ట్రాన్స్పరెంట్గా ఉండరు, వాళ్ళ బతుకులకి అంతే, వాళ్ళ బతుకులు ఎప్పుడూ అంతే. సో ఏదైనప్పటికీ బంగ్లాదేశ్లో మరొక హిందువు చనిపోయినటువంటి పరిస్థితి. సో బంగ్లాదేశ్ ఇష్యూ దేనికోసం అనుకుంటున్నారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manamtv.